జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 86వ భాగము. విభీషణుడు వానరసేనా నాయకులతో ఇలా అన్నాడు. రాక్షస సేనలు ఇంద్రజిత్తుకు రక్షణ కల్పిస్తున్నారు. మీరు ఎలాగైనా వారు మీతో యుద్ధం చేసేటట్టు వారిని రెచ్చగొట్టండి. వారు మీతో యుద్ధం చేస్తున్న సమయంలో మేము ఇంద్రజిత్తును ముట్టడిస్తాము అని అన్నాడు. తరువాత లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, ఇంద్రజిత్తు సైన్యం మధ్యలో ఉన్నాడు. నీవు నీ యుద్ధ విద్యా కౌశలంలో ఈ సైన్యాన్ని చీల్చుకుంటూ ఇంద్రజిత్తును పట్టుకో. ఇంద్రజిత్తు హోమం చెయ్యడానికి వెళ్ళకముందే నీవు ఇంద్రజిత్తును సంహరించాలి. ఇంద్రజిత్తును చంపడంలో అధర్మము కానీ పాపం కానీ లేదు. ఎందుకంటే వాడు మాయావి, పైగా దుర్మార్గుడు మరియు క్రూరుడు. లోకాలన్నీ వాడిని చూసి భయపడుతున్నవి. అట్టివాణ్ణి చంపడంలో దోషం లేదు అని అన్నాడు. ఆ మాటలు విన్న లక్ష్మణుడు వెంటనే రాక్షస సేనల మీద శరవర్షము కురిపించడం మొదలుపెట్టాడు. వానర సేనలు, భల్లూక సేనలు కూడా వృక్షములతోనూ పెద్ద పెద్ద బండరాళ్లతోనూ రాక్షసులతో యుద్ధం చేస్తున్నారు. రాక్షసులు కూడా ఖడ్గములు, శక్తి ఆయుధములు, తోమరములు ధరించి వానరులతో యుద్ధం చేస్తున్నారు. రాక్షసులకు వానరులకు మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతూ ఉంది. ఇరుపక్షముల వారు ఒకరి మీద ఒకరు విసురుకుంటున్న ఆయుధములతో ఆకాశం కప్పబడిపోయిందా అన్నట్టుగా ఉంది. వానరులు పెద్ద పెద్ద వృక్షములను, కొండశిలలను చేతులలో ధరించి రాక్షసులను కొట్టి కొట్టి చంపుతున్నారు. తమతో యుద్ధం చేస్తున్న భల్లూకములను, వానరములను చూసి రాక్షసులకు భయం కలిగింది. రాక్షస సేనలు పారిపోసాగాయి. అప్పటికి ఇంద్రజిత్తు హోమం చెయ్యడానికి కూర్చోబోతున్నాడు. ఇంతలో రాక్షసులు వానరులు మరియు భల్లూకముల దాటికి తట్టుకోలేకపోతున్నారు అన్న వర్తమానం అందింది. ఇంద్రజిత్తు హోమం ప్రారంభించకుండానే లేచాడు. తన రథాన్ని ఎక్కాడు. ధనుర్బాణములు ధరించాడు. కవచాన్ని ధరించాడు. వానరుల మీదికి యుద్ధానికి బయలుదేరాడు. తమ నాయకుడైన ఇంద్రజిత్తు యుద్ధము చేయడానికి వచ్చాడని తెలియగానే పారిపోతున్న రాక్షస సేనలు వెనక్కు మళ్ళాయి. అమితోత్సాహంతో వానరుల మీదికి యుద్ధానికి దూకాయి. అప్పుడు హనుమంతుడు ఒక పెద్ద వృక్షమును పెకలించి దానితో రాక్షసులను చితకబాదుతున్నాడు.
హనుమంతుని ధాటికి రాక్షస సైన్యము చనిపోవడమో మూర్ఛపోవడమో జరుగుతూ ఉంది. ఆ ప్రకారంగా రాక్షస సేనలను చంపుతున్న హనుమంతుని చూసిన రాక్షస సేనలు మూకుమ్మడిగా హనుమంతుని చుట్టుముట్టాయి. హనుమంతుని మీద శూలములు, ఖడ్గములు, శక్తి ఆయుధములు, పట్టిసములు, పరిఘలు, గదలు, కుంతములు, శతఘ్నులు, ఇనుముతో చేసిన ముద్గరులు, గండ్రగొడ్డళ్ళు మొదలగు ఆయుధములను ప్రయోగించారు. ఆ ఆయుధముల బారి నుండి తప్పించుకుంటూ హనుమంతుడు చేతికందిన రాక్షసుని అందినట్టు చంపుతున్నాడు. అలా ముందుకు చొచ్చుకుపోతున్న హనుమంతునికి రథము మీద ఉన్న ఇంద్రజిత్తు కనపడ్డాడు. రాక్షసులను మట్టి కరిపిస్తున్న హనుమంతుని చూశాడు ఇంద్రజిత్తు. తన రథమును హనుమంతుడు ఉన్న చోటికి మళ్లించాడు. ఇంద్రజిత్తు హనుమంతుడు ఎదురెదురుగా వచ్చారు. అప్పుడు ఇంద్రజిత్తు హనుమంతుని మీద బాణములు, ఖడ్గములు, పట్టిసములు, గండ్రగొడ్డళ్ళు వర్షంలా కురిపించాడు. ఆ ఆయుధములను లెక్కపెట్టలేదు హనుమంతుడు. ఇంద్రజిత్తును చూసి ఇలా అన్నాడు: ఓ రాక్షసాధమా, వీరుడవైతే చేతనైతే యుద్ధము చెయ్యి. నా ముందు నిలబడ్డవాడు ప్రాణాలతో వెనుదిరిగిపోలేదు. రా, నీ రథం దిగిరా, నాతో ద్వంద్వయుద్ధము చెయ్యి. నా వేగాన్ని తట్టుకొని నిలబడు, వీరుడవు అని అనిపించుకో అని ఇంద్రజిత్తు మీదికి దూకాడు. అప్పుడు ఇంద్రజిత్తు తన ధనుస్సు ఎత్తి హనుమంతుని మీద దివ్యాస్త్రములను ప్రయోగించడానికి సిద్ధమయ్యాడు. ఇదంతా దూరం నుండి చూస్తున్న విభీషణుడు లక్ష్మణునితో, లక్ష్మణ, ఇంద్రజిత్తు హనుమంతుని చంపడానికి వెళుతున్నాడు. ఇంద్రజిత్తు మీద నీ వద్ద ఉన్న అస్త్రములను ప్రయోగించు, ఇంద్రజిత్తును అంతమొందించు అని అన్నాడు. విభీషణుని మాటలు విన్న లక్ష్మణుడు ఇంద్రజిత్తు మీద దృష్టి సారించాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 86వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.